Welcome to D Y News.
ప్రముఖ సంఘ సేవకులు గట్టు ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. మల్లారెడ్డి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం గురువారం రోజున రామాయంపేట దుర్గమ్మ దేవాలయం దగ్గర జిల్లా మెదక్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్ పరీక్షలు మరియు కంటి పరీక్షలతో పాటు చెవి, ముక్కు, గొంతు, వరిబీజము, బీజకుట్టు, గడ్డలు, కణతలు, థైరాయిడ్ గడ్డలు, గర్భసంచికి సంబంధించిన సమస్యలు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, చర్మ సమస్యలు, మోకాళ్ల నొప్పులు, నడుము నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలు చూసి మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఈ వైద్య శిబిరంలో రెండు వందల మందికి షుగర్, బీపీ టెస్టులు చేయడం జరిగింది. ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళు నలభై మందిని రిఫర్ రాయటం జరిగింది. వీటిని మెడిసిటీ హాస్పిటల్కు తరలించి ఉచితంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. ఈ వైద్య శిబిర కార్యక్రమంలో రామాయంపేట ఎస్ఐ రంజిత్ గారి చేతుల మీదుగా ఉచిత మందుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రామాయంపేట మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బసనపల్లి మల్లేశం, కౌన్సిలర్ దేవుని జయరాజు, ప్రముఖ సంఘ సేవకర్త గట్టు ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో డాక్టర్లు సాయి కిరణ్, రమ్యశ్రీ రమ్యశ్రీ స్టాఫ్ నర్సులు Rekha, Parvathi, pharmacist Sarika, marketing incharge Mahmood, Nagappa, Durgamma, బస్తీ ప్రజలు పాల్గొనడం జరిగింది.
ఏంటంటే?
ఫోటో తీసినా నరేష్? ఇక్కడికి వచ్చింది. వస్తుందా?
నరేష్ నరేష్ ఆటోమేటిక్గా బయటనే వెళ్ళిపోయింది. వీడు నడుస్తుంది, ఇంకా వీడు నడుస్తుంది, బయటనే వెళ్ళిపోయింది మొత్తం.
సార్కి సార్కి
ఆయనతో వీడియో తీస్తే అట్లా సెకండ్స్ పడుతున్నాము. బయట కట్ చేసి తీయనా మళ్ళీ? మారుతలే, నీ ఫోన్ వీడియో చెప్తా.
టైట్నెస్. షుగర్ టెస్ట్ చేయమంటారా? ఏదో ఒకటి కట్ చేసుకుంటే తీసుకోండి. అంత పెద్ద ఉంటే వాట్సాప్లో పోదు మళ్ళీ.